వెన్నెల చంద్రిక ఛానల్కు స్వాగతం. ఈనాటి కవితాంశం జోగుతున్న జ్ఞాపకాలు. శీర్షిక బ్రతికేస్తాను. జోగుతున్న జ్ఞాపకాలు జోరీగలా ఎదలో రొద చేస్తుంటే మది తలుపులు మూసేసి తాళం చెవిని నా తలపులలో దాచేశాను. మనసు నోరు నొక్కేశాను. మనస్ఫూర్తిగా నా అనుకునే వారి కోసం పలికే ఆలాపన వారికి ప్రేలాపనలా వినిపిస్తుంటే బాధపడకంటూ మనసంతా మూటగట్టి మెదడు పొరల్లో ఎవరికీ కనపడకుండా మడిచేశాను. ప్రేమ గొంతుకు పిడికిలి ఉరివేశాను. ఎవరి ప్రపంచంలోనూ లేని నా ఉనికిని ఉఫ్ అంటూ ఊదేస్తుంటే నా ప్రేమను ఉప్పెనలా చూపొద్దంటూ, ఏ బంధం పట్ల పిచ్చి ప్రేమలు పెంచుకోవద్దంటూ ఆశల రెక్కలు విరిచి మనస్సనే పంజరంలో బందీ చేసేశాను. మనసును చంపేసి ప్రేమను పెకిలించేసి జ్ఞాపకాలన్నీ జీవితంలో వెనక్కి నెట్టేసి మది తలుపులు గడిపెట్టేసి సహజత్వాన్ని సమూలంగా శ్మశానంలో కప్పెట్టేసి బ్రతికేస్తాను, నేను బ్రతికేస్తాను. ప్లాస్టిక్ నవ్వులు అంటించుకొని భాషరాని భేషజాలను నేర్చుకుంటూ లేని ప్రేమలు కృత్రిమంగా కురిపిస్తూ కొరగాని మనుషులను మాటలతో మెప్పిస్తూ లేని హంగులు ఆర్భాటాలు ప్రదర్శిస్తూ నన్ను నేనే చంపుకుంటూ లోలోపలే అసహించుకుంటూ ఇది ఒక బ్రతికేనా అనుకుంటూ సహజత్వాన్ని మరిచి స్వగతాన్ని విడిచి బ్రతికేస్తాను, నేను బ్రతికేస్తాను. ధన్యవాదాలు. నా ఈ కవిత మీకు నచ్చినట్లయితే please like, share, comment and subscribe. Thank you.